సంవత్సరం జాబ్ క్యాలెండర్ వస్తుందని అడా లేదా అయిందా లేదా ఒక్కసారి బటన్ నొక్కాడా తమ్ముళ్ళు నేను అడుగుతున్నా ఇది ఒట్టి ఒట్టి బట్టనవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా యువతను ఒకటే కోరుతున్నా ముందుకు రెండు తమ్ముళ్ళు నేను అండగా ఉంటా మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్ చేసే బాధ్యత మాదని మరొకసారి యువతకు పిలిపిస్తున్నా డిఎస్సి కోసం బటన్ నొక్కాడా తమ్ముడు నొక్క తాడా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇప్పుడు మాట్లాడుతున్నాడు మెగా డిఎస్సి అంట ఎవడికి చెప్తా మళ్ళా ఉద్యోగం రావాలంటే తెలుగుదేశం రావాలి జనసేన రావాలి అప్పుడే యువతకు ఉద్యోగాలు వస్తాయి కానీ బటన్లు కొన్నాట్లు నొక్కాడు భూగర్భ సంపద మొత్తం దోచేశాడు మామూలు దోపిడీ కాదు ఇష్టానుసారంగా దోచాడు ఇసుక బటన్ నొక్కాడు సాయంత్రం తాడేపల్లి ప్యాలెస్ కి వందల కోట్ల రూపాయలు డబ్బులు పోయే పరిస్థితి వచ్చింది మద్యం బటన్ నొక్కాడు అక్రమ ధనార్జున సొంత బ్రాండ్లు ఎక్కడికక్కడ దోచేస్తున్నాడు ఇప్పటికి ముప్పై లక్షల మంది అనారోగ్యం పాలయ్యారు ముప్పై వేల మంది చనిపోయారు చనిపోయారు చనిపోతూనే ఉన్నారు ఈ సిగ్గుపాలన ముఖ్యమంత్రికి మాత్రం ఏమీ పట్టలేదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా